Hey hi to all, this is Anjali. Welcome back to our channel Vizag Vadhina Godavari Mardhal. So ఈరోజైతే మేమంతా కలిసి shimachalam అయితే స్టార్ట్ అయిపోయాము. మా అక్క అయితే మా మేనకోడలతో ఆట పట్టిస్తుంది. సో నేను, నా ఫ్రెండ్స్, మా అక్క అందరం వెళ్ళిపోయాము. సో చాలా సరదాగా అయింది. సో ఆటో అయితే దిగిపోయాము. ఇప్పుడు మేము కొండ పైకి వెళ్ళాలి కాబట్టి బస్ స్టాప్ దగ్గర దిగిపోయాము. సో ఇప్పుడైతే మేము బస్సు ఎక్కాలి. మా మా చెల్లి చూసారా, సేమ్ పిల్లల తల్లిలాగే ఉంది. అంటే ఆ పిల్లని కూడా దానిలాగే ట్రీట్ చేస్తుంది అనమాట, దాని పిల్లల్లాగా. అది మా పావని వాళ్ళ పాప, చిన్న పాప అనమాట. సో మేమైతే ఇప్పుడు బస్సు ఎక్కేస్తున్నాం. shimachalam వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా చెల్లి అండ్ పావని వాళ్ళిద్దరూ కూడా గిరి ప్రదక్షిణకి వెళ్ళారు. సో వాళ్ళు దర్శనం ఆ రోజు అవ్వలేదు. సో నెక్స్ట్ డే ప్లాన్ చేద్దామన్నారు. సో మేమంతా కూడా స్టార్ట్ అయ్యాం. చూసారా మా మేనకోడలు ఎలా హాయ్ చెప్తుందో, దానికి చాలా హుషారు ఎక్కువ, యాక్టివ్గా ఉంటుంది చిన్నపిల్ల అయినా సరే. సో నాకైతే చాలా నచ్చుతుంది. సో మేమైతే పైకి వచ్చేసాం. ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్తున్నాము. అంటే ఫోన్స్ ఇంకా అలౌ లేవు, ఇక్కడి నుంచి ఇంకా లైన్లో వెళ్ళాలి. ఈ వీడియో అయితే లావణ్య తీసింది. సో నేను చెప్పులతోనే ఉన్నాను, అలానే తీసింది. సో మాకైతే ఇప్పుడు దర్శనం అయిపోయింది. మేము కిందకు వస్తున్న వేలోని ఇలా రాళ్ళు పెడితే ఇల్లులు కడతారని ఒక నమ్మకం. సో పావని మా అక్క అయితే పెట్టేస్తున్నారు. దర్శనం అయితే అయిపోయింది. మేమైతే ఇప్పుడు భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాం. మధ్యలో గోశాల ఉంటుంది, అందులో అయితే ఇలా అన్నీ చూసుకొని ఆ కిందకి వెళ్తే ఇది లైన్ అనమాట. ఇది అన్నదానానికి లైన్. ఈ అన్నప్రసాదం తినడానికి చూసారా ఎంత లైన్ ఇది. ఇంకా ఇగో లైన్లో అప్పటికే మా వాళ్ళు పడిపోయారు, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. సో అందరూ లైన్లోనే కూర్చుండిపోయారు. లోపలికైతే వచ్చేసాం. చూసారుగా లోపల ఎలా ఉందో, ఎంత జనం ఉన్నారు. మార్నింగ్ నుంచి అయితే అందరం ఆకలితో ఉన్నాంగా, ఏమీ తినకుండా వెళ్ళాం temple కి. సో మా వాళ్ళు అయితే అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే ఆఖరికి ఫుడ్ దొరికిందని. సో ఇదైతే లాస్ట్ ఇంకా అయిపోయింది, కూర్చున్నాం కాసేపు. Please subscribe my channel.